యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న ప్రొఫెసర్ కోదండరాం. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని కుటుంబ సమేతంగా MLC ప్రొఫెసర్ కోదండరాం దర్శించుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కార్యనిర్వహణ అధికారి భాస్కర్ రావు వేద పండితులతో శాస్త్రయుక్తంగా పూజలను నిర్వహింపచేశారు. అనంతరం కోదండరాం మాట్లాడుతూ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం నా జన్మ ధన్యమైందన్నారు. తెలంగాణ ప్రజలను సుఖ శాంతులతో ఉండేటట్లు చూడాలని భగవంతుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలక్ష్మీ దేవా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోధిరాత్ర ఉత్తమः భవతి సర్వస్యాప్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.